మత్స్యకారుల కులదైవం శ్రీబాపన ముత్యాలమ్మ ఆలయంలో పలు మత్స్యకార కుటుంబాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి గురువారం అన్నదానం గురించి కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున అన్నదానం నిర్వహించారు. అన్నదానం కార్యక్రమంలో వందల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రామ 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 చూడండి, పాప ప్లేట్ ఎవరు పాప
అన్నయ్య ఖర్చు తీద్దాం, అన్నయ్య ఖర్చు
ఊర్లో
కొద్ది కొద్దిగా అలాగే ఎక్కువ.
భూషితే జగజ్జీత జగన్మాత ముత్యాలమ్మ నమోస్తుతే. నా పేరు చుట్టూరు పోతరాజు. శ్రీ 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 బాపన ముత్యాలమ్మ ఆలయానికి ఉపాధ్యక్షులుగా చేస్తున్నాము. ఈ యొక్క ఆలయం ఈ అమ్మవారు జాలార్ల కులదైవమైనటువంటి బాపన ముత్యాలమ్మ తరతరాలుగా మా తాతల ముత్తాతల నుంచి గన్నేరు వీధిలో వెలిసినటువంటి ఈ అమ్మవారి యొక్క ఉత్సవాన్ని జరిపిస్తూ అమ్మవారిని కొలుచుకుంటూ అమ్మవారు ఆశీర్వాదాలు పొందుతూ జీవనం సాగించేవారు. అదేవిధంగా మా తాతల నుంచి మా తండ్రుల నుంచి ఈరోజు మేము ఈ యొక్క ఆలయ బాధ్యతను తీసుకొని తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం ఈ యొక్క బాపన ముత్యాల అమ్మవారి ఉత్సవాన్ని ఘనంగా గన్నేరు వీధిలో నిర్వహిస్తూ ప్రతి ఏటా వివిధ రకాల కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా నిత్యాన్నదానంగా ప్రతి లక్షవారం అమ్మవారి రోజైనటువంటి ప్రతి లక్షవారం వివిధ విరాళదాతల సహాయ సహకారాలతో ప్రతి లక్షవారం కూడా అన్నదానం జరుగుతుంది. ఆ యొక్క దాతలు కూడా మా యొక్క బాపన ముత్యాలమ్మ ఆలయం తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ఎటువంటి అవసరమైన అమ్మవారు గుడికి సహాయ సహకారాలు అందిస్తున్నారు ప్రతి ఒక్కరూ. ఆ అమ్మవారే మా దగ్గర తీసుకొచ్చి ఈ యొక్క సహాయ సహకారాలు అందిస్తుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఈ యొక్క అమ్మవారు కృప మా మీద, మా తల్లిదండ్రుల మీద, అలాగే మాకు పుట్టే బిడ్డల మీద కూడా అమ్మవారి దయా కృపా కటాక్షాలతో ఈ యొక్క అమ్మవారిని మేము కొలుసుకుంటున్నాం. అదేవిధంగా మాకే కాకుండా ఇక్కడికి వచ్చినటువంటి జనాలకు అందరికి కూడా ఈ అమ్మవారి కృప అందిస్తుందని మరీ మరీ మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి సంవత్సరం నాలుగో నెలలో, మన సంవత్సరం స్టార్ట్ అయిన నాలుగో నెలలో అమ్మవారి యొక్క ఉత్సవాలు జరిపించి ఆ రోజున నిత్యాన్నదానం అంటే దాదాపు 4000-5000 మంది వరకు అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వారం, ప్రతి లక్ష వారం కూడా 200 నుంచి 300 మందికి దాతల సహాయ సహకారాలతో అన్నదానం నిర్వహిస్తున్నారు. వారందరికీ అదే విధంగా మాకు సహకరించినటువంటి దాతలందరూ కూడా మా యొక్క ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చుట్టూరు పోలరాజు. నేను మా నాన్న నుంచి మా తాతల నుంచి ఇది సహాయ సహకారాలు అందిస్తున్నాం. అలాగే మా అన్నయ్య గారు చేసేవారు. ఇప్పుడు నేను చుట్టూరు పోలరాజు చేస్తున్నాను. ఈ గుడికి ఎంత సహకారమైనా అలా అన్ని విధాల నేను కానీ నా కొడుకు కానీ అందుకు సహకారం అందిస్తాం అని.
శ్రీ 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 బాపన ముత్యాల అమ్మవారికి నమస్కరించి ఈ యొక్క దేవాలయం తాలూకా విశిష్టత కొరకు మరి మీడియా వాళ్ళు న్యూస్లో ఈ యొక్క మా యొక్క అమ్మవారి యొక్క విశిష్టతని తెలియజేయడానికి మా యొక్క కమిటీ ఈరోజు ఇక్కడ సమావేశపరచడం జరిగింది. అయితే అమ్మవారు మా పూర్వీకులు అంటే దాదాపు 6-7 తరాలు ముందు నుంచి అమ్మవారిని మేము కొలవడం అనేది మాకు ఆనవాయితీగా వస్తుంది. అయితే మా తాతలు వాళ్ళ తాతలకు తాతలు కూడా చెప్పిన విధంగా మేము ఈ అమ్మవారిని కొలవడం, అమ్మవారి యొక్క విశిష్టత ప్రత్యేకించి ఏంటంటే గ్రామ దేవతలు అనేసరికి సాధారణంగా ప్రతి గ్రామాల్లోని భారతదేశం మొత్తం మీద గ్రామ దేవతలు అనేది ప్రతి గ్రామంలోనే వెలసడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉన్నాము. అమ్మవారిని మనం కొలవడం ఏ ఊరికి ఏ గ్రామానికి తగ్గట్టు అమ్మవారు ఒక రకమైన విశిష్టతమైన ఒక నామంతో ఏంటంటే అమ్మవారిని కొలవడం అనేది మనకి ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ బాపన ముత్యాల అమ్మవారు జాలార్లు కులదైవంగా గత 7-8 తరాల నుంచి మా పూర్వీకులు మాకిచ్చిన ఈ వారసత్వాన్ని మేము కొనసాగిస్తూ ప్రత్యేకించి ప్రత్యేకత ఏంటంటే విశిష్టత ఏంటంటే గ్రామ దేవతల్లో బాపన ముత్యాలమ్మ అమ్మవారికి జంతు బలులు అనేవి ఉండవు. ఇక్కడ ప్రత్యేకించి ప్రతి గ్రామ దేవతల్లో చూస్తే అమ్మవారికి ఏంటంటే జంతు బలులు అనేవి ఉంటాయి. ఇక్కడ మాత్రం అమ్మవారికి నిషిద్ధం. ఇది జంతు బలులు ఏవి లేకుండా శాకాహారంతో ఏంటంటే అమ్మవారి యొక్క ఉత్సవాల్లో కానీ ప్రసాదాల్లో కానీ శాకాహారం.